జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రదాడి జరిగిన విషయం తెలిసిందే. ఈ మేరకు సిపిఐ నేత నారాయణ పహల్గాంను సందర్శించారు. అక్కడి విషాద సంఘటనకు కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యమే కారణమన్నారు. ఆపరేషన్ సింధూర్పై అనేక అనుమానాలు ఉన్నాయని, అవి నివృత్తి కావాల్సిన అవసరం ఉందని చెప్పారు. పహల్గాం ఉగ్రదాడి అంశం, ఆపరేషన్ సింధూర్పై పార్లమెంట్లో సమగ్ర చర్చ జరపాలని ఆయన డిమాండ్ చేశారు.
పోవాలంటే దారులు మొత్తం మూసేశారు. వర్షాలు ఎక్కువైనాయి. అందువల్ల ఎక్కడైతే కాల్పులు, టెర్రరిస్ట్ కాల్పులు చేశారు అక్కడ చూడడానికి ప్రజలకు కుదరలేదు. అది ఒక పెద్ద విషాదం. అయితే ఈ కొంచెం లోకల్ ఉన్న వాళ్ళంతా మాట్లాడుతుంటే ఆ పహల్గాంలో జరిగినటువంటి ఘటన, ఆ సింధూరి పార్క్ ఘటన చూసినప్పుడు తగినంత శ్రద్ధ కేంద్ర ప్రభుత్వం తీసుకోలేదు. దాదాపు 60-70 లక్షల మంది జనాభాకు 7 లక్షల మంది ఆర్మీ మొత్తం ఆడబెట్టా ఉంది. ప్రతి 200 గజాలకు ఒక క్యాంప్ ఉంది. అంత ఇంటెన్సివ్ గా ఉండే చోట మరి పిల్గ్రిమ్స్ అంతా ఉంటే ఆడ వచ్చి విచ్చలవిడిగా కాల్చి పడేసి 22 మంది కాల్చేసి అందులో నవవధువులు కాల్చేసారు. ఇవన్నీ చూసినప్పుడు సరైన శ్రద్ధ తీసుకోలేదనే అభిప్రాయం లోకల్కి అందరికీ ఉంది. ఆ తర్వాత జరిగిన ఘటన పైన కూడా సింధూరి యాక్షన్ పైన తీసుకున్నటువంటి దానిపైన అనేక మందికి అనుమానాలు ఉన్నాయి. అంటే ఈ అనుమానం నివృత్తి కావాలంటే పార్లమెంటులో చర్చ జరగాలి. ఏం జరిగింది అక్కడ దాన్ని చెప్పాలి. పార్లమెంట్లో చర్చ జరగకుండానే 7 మంది గ్రూపులు పంపించి ప్రపంచం అంతా పంపించి తెప్పించారు. ఏది విహారయాత్ర ఏమన్నా? ఇది పార్లమెంట్ చర్చ జరగాల, ఏదైనా తెలుసుకోవాలా, లోపాలు తెలుసుకోవాలా. పాకిస్తాన్ ఏమంటా ఉంది, మేము 7 యుద్ధమాలను కూల్చేసామని చెప్తా ఉంది. నువ్వు సర్జికల్ స్ట్రైక్ వాళ్ళు ఏం చేయలేకపోయారని చెప్తా ఉంది. మళ్ళీ వాళ్ళ నుంచి పిఓకే దేవుడికి పోలేకపోయింది. మరి ఇవన్నీ పాకిస్తాన్ పక్కన ఎక్కడ పెడతా ఉంది. మనం మన వైపు నుంచి మొత్తం విజయం సాధించాము, విజయం సాధించామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఇవన్నీ పార్లమెంట్ చర్చ జరగాలి. అప్పుడు ప్రజానికానికి ఒక విశ్వాసం రావాలి. మన భారతదేశం మన కోసం ఫైట్ చేస్తాం. లేకుంటే చూడండి, ఇక్కడ మామూలుగా వేలాది గుర్రాలు ఇక్కడ ఉంటాయి, పిల్గ్రిమ్స్ వస్తారు, బాగుండేది. కానీ ఇప్పుడేమైంది, ఒక భయంకర వాతావరణం సృష్టించి కేంద్ర ప్రభుత్వం ఒక టెర్రరిస్టుల కోసం ఎక్స్పోజ్ చేయడానికి భయంకర వాతావరణం కల్పించడం వల్ల పిల్గ్రిమ్స్ రావడం మానేస్తున్నారు. ఇక్కడ యాత్రలు రావడం పోతే మన అంత నష్టం కదా. అందులో ఇది ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ పబ్బం కోసం, ఎలక్షన్స్ కోసం జరగబోయే కోసం ఇవన్నీ మోటివేట్ చేసే అభిప్రాయం వస్తా ఉంది. దీన్ని నివృత్తి చేయాలంటే పార్లమెంటులో చర్చ జరగాలని చెప్పి మా అభిప్రాయం.